ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు శుక్రస్థానంలోనే మరొక రేఖల గురించి చెప్తాను. ఇప్పుడు ఈ విధంగా హస్తం ఉంటుంది. ఇది ఉంది కదా, ఈ విధంగా హస్తం ఉన్న తర్వాత ఈ హస్తంలో ఆయుష్ రేఖ ఎలా ఉంటుంది, బుద్ధి రేఖ ఎలా ఉంటుంది. బుద్ధిరేఖ ఇక్కడ మణిబంధ రేఖలు ఉంటాయి. అయితే శుక్రస్థానంలో గతంలో చతురస్రం గురించి చెప్పాను. ఏమని చతురస్రం అంటే గత వీడియోలో ఏం చెప్పాను? మనోబలం పెరిగి విషయ పెరుగుతుంది, విషయవాంఛలు తగ్గించుకుంటారు, తన దేహారోగ్యమును కూడా కాపాడుకుంటారు చతురస్రం ఉంటే చెప్పాను. అదేవిధంగా త్రిభుజం ఉంటే విధంగా ట్రయాంగిల్ అంటే శుక్రస్థానంలో వేనస్థానంలో ఎవరికైతే ట్రయాంగిల్ ఉంటుందో వారు అన్ని స్త్రీ వల్ల, అన్ని పరస్త్రీ వల్ల, అన్ని స్త్రీ వల్ల గృహకృత్యాలు జాగ్రత్తగా జరుపుకును. అంటే ఒక స్త్రీని ఆధారంగా చేసుకొని తన కుటుంబాన్ని ఏ పురుషుడికి కానీ ఉందనుకో, ఈ విధంగా పురుషుడికి శుక్రస్థానంలో త్రిభుజం ఉంటే ఏదో ఒక స్త్రీని ఆధారంగా చేసుకొని ఆ స్త్రీ సంపత్తో ఆ స్త్రీ వల్ల తన గృహంలో అన్ని కార్యక్రమాలు సొంత భార్య పిల్లలకి బాగా నెరవేర్చుకును. అదేవిధంగా అతని విషయము విషయవాంఛలు కోరికలు మాత్రం తక్కువగా ఉండును. అంటే స్త్రీని ఆధారంగా మాత్రం అతను ఆమెకున్న సంపదను ఉపయోగించి లేదా ఆమె పలుకుబడిని ఉపయోగించి తన కుటుంబాన్ని బాగా జరుపుకుంటారు. కానీ విషయవాంఛలు మాత్రం తక్కువే, కోరికలు తక్కువే, కోరికలు తక్కువ, కుటుంబాన్ని బాగా జరిపించుకుంటాడు ఏదో ఒక స్త్రీని ఆధారంగా చేసుకుని ఇలా ట్రయాంగిల్ ఉంటే. సుఖజీవనం చేయుటకు ప్రియత్వం కలిగి ఉండును. ఎప్పుడు సుఖంగా ఉండాలి, కూర్చొని బతకాలి, మామూలు పెద్ద ఆశలు లేవు, నా పెద్ద కోరికలు లేవు, నేను కూర్చొని సుఖంగా బతకాలి అనేటువంటి ఆలోచన ఈ ట్రయాంగిల్ ఎవరికి శుక్రస్థానంలో ఉంటుందో కూర్చొని పెద్ద కోరికలు లేకుండా సుఖంగా జీవనం గడుపుకుంటుండే వాళ్ళకి విధంగా త్రిభుజం ఉంటుంది. అదేవిధంగా ధన నిమిత్తమైన ధన నిమిత్త ప్రేమ ఉండును. ధన నిమిత్త ప్రేమ అంటే వారితో స్నేహం చేస్తే నాకు ఏం లాభం అంటే ధనం వచ్చే పని అయితే స్నేహం చేస్తాడు. ఒక స్త్రీతో స్నేహం చేయాలంటే ధనం ఉంటేనే స్నేహం చేస్తాడు. ధన నిమిత్తం కోసం అతను స్నేహం చేస్తాడు ఇలా ట్రయాంగిల్ ఉంటే. అదేవిధంగా ధనం కోసం ఒక్కోసారి జాతకుడే ధనం ఇచ్చుట ఖర్చు చేయడం. అంటే ఆమె దగ్గర 1 కోటి రూపాయలు ఉన్నాయంటే ముందుగా ఈయన 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఆమెకు అన్నీ సమకూర్చి ఆ కోటి రూపాయలు కాజేసేటువంటి గుణం, ఆలోచన ఈ ట్రయాంగిల్ ఉండే వాళ్ళకి ఉంటుంది. అంటే ముందుగా ఖర్చు పెడతాడు, అందరి ముందు గొప్ప ఆమె దగ్గర మంచి గొప్ప తెచ్చుకునే దానికి, మంచి పేరు తెచ్చుకొని ఆ సంపద కాజేసేదానికి ఈ ట్రయాంగిల్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ముందుగా ఖర్చు పెట్టి మెప్పు పొంది ఆ తర్వాత వాళ్ళ ఆస్తిని కాజేస్తారు. ఆ కాజేసిన ఆస్తితో తన కుటుంబాన్ని జరుపుకుంటాడు. ఈ విధంగా ట్రయాంగిల్ ఉంటుంది. అదేవిధంగా శుక్రస్థానంలో ఎవరికైతే ట్రీ ప్యాడ్ అంటే ఈ విధంగా త్రిశూలం, ఈ విధంగా త్రిశూలం గుర్తు ఎవరికైతే శుక్రస్థానంలో ఉంటుందో పిత్రార్జిత ఆస్తి, కుటుంబంలో మర్యాద, పిత్రార్జిత ఆస్తి ఉంటుంది. శుక్రస్థానంలో ఈ విధంగా గుర్తుంటే పిత్రార్జిత ఆస్తి ఉంటుంది, త్రిశూలం ఉంటే. అదేవిధంగా కుటుంబంలో మర్యాదగా ఉంటారు, నెమ్మదిగా ఉంటారు, ఒడిదుడుకులు లేని జీవితం ఉంటుంది, ఒడిదుడుకులు లేని జీవితం ఉంటుంది. ఎక్కడ ఉన్నా అభివృద్ధి ఉంటుంది. అభివృద్ధి జరిగి జీవితం సాఫీగా నడిచి కాలం జరుగును. జీవితం అభివృద్ధి జరిగి జీవితం సాఫీగా నడిచే కాలం జరిగిపోను. ఇలా విధంగా ఉంటే జీవితం సాఫీగా జరిగిపోద్ది అని అర్థం. అర్థమైందా? పెద్ద జాగ్రత్త ఉంటుంది, కుటుంబంలో నెమ్మదిగా ఉంటూ ఒడిదుడుకులు లేకుండా జీవనం జరిగిపోద్ది. అదేవిధంగా అంటే ఆస్తి వచ్చేలా పిత్రార్జితం మంచి ఆస్తి కాబట్టి అలాంటి గుర్తుంటే మంచిది శుక్రస్థానంలో. అదేవిధంగా శుక్రస్థానంలో కత్తిరి ఉన్న ఈ బొట్టనవేలు, శుక్రస్థానం అంటే బొట్టనవేలు అండి. ఈ బొట్టనవేలుకి ఈ భాగం ఆనుకొని ఉండేది. ఈ శుక్రస్థానంలో కత్తిరి ఉన్న, శుక్రస్థానంలో కత్తిరి ఎవరికైతే ఉంటుందో వారికి తన ప్రవర్తన సరిగా ఉండదు, వారికి తన ప్రవర్తన సరిగా ఉండదు, ఇతరులు అసహించుకుంటారు. ఈ విధంగా శుక్రస్థానంలో కత్తిరి ఉంటే ఇతరులు అసహించుకునేటువంటి జీవితం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఖాళీ తిరుగుతూ ఉంటారని అసహించుకుంటారు, ఏవగించుకుంటుంటారు. అదేవిధంగా అగౌరవం ప్రాప్తించి, ఇలాంటి గుర్తుంటే అగౌరవం ప్రాప్తించి చెడ్డ పేరు వచ్చి ప్రాప్తించి మాయలు పన్నుచుండును. అంటే అగౌరవం ఎట్ట చెడ్డ పేరు వచ్చిందని ఎన్నో మాయలు పండి జీవిస్తుంటాడు. ఎన్నో మాయలు మాయలుగా ఏదో రోజుకు ఒక వేసి వేసి ఈ విధంగా బతుకుతుంటాడు. అదేవిధంగా ఏకపత్ని వ్రతము అంటే ఏకపత్నిత్వం మాత్రం ఉండును. అదేవిధంగా గురుస్థానంలో కూడా ఈ కత్తిరి ఉన్న ఎడల, ఇక్కడ గురుస్థానంలో కూడా ఈ విధంగా కత్తిరి ఉన్న ఎడల, శుక్రస్థానంలో కత్తిర, గురుస్థానంలో కూడా కత్తిరి ఉన్న ఎడల ఖచ్చితంగా ఏకపత్ని వ్రతుడు అని చెప్పాలి. ఈ విధంగా రెండు చోట్ల కత్తిరి ఉంటే ఏకపత్ని వ్రతుడు, ఒకే భార్య ఒకే భర్త. అదేవిధంగా ప్రేమించిన కాంత వల్ల కానీ భార్య వల్ల కానీ అమిత సౌఖ్యములు పొందును. ప్రేమించిన కాంత వల్ల కానీ లేకపోతే భార్య వల్ల కానీ అమిత సుఖాలు పొందేవారికి ఈ విధంగా కత్తిరి గుర్తులు గురుస్థానంలో శుక్రస్థానంలో ఉంటాయి. అదేవిధంగా స్త్రీ అయితే భర్త యందు ప్రేమ అభిమానములు ఉండును. ప్రేమ అభిమానములు ఉండును. స్త్రీకి కానీ ఈ విధంగా కత్తిరి ఉంటే భర్త యందు ప్రేమ ఎక్కువ, ప్రేమ అభిమానాలు చూపును. అదేవిధంగా పురుషుడికి ఉంటే ఆ పురుషుడు స్త్రీ పట్ల ప్రేమ అభిమానములు చూపును. అదేవిధంగా గృహ జీవితం కూడా సుఖంగా గడుపుదురు. అదేవిధంగా చతురంగ పాలి ఉన్న ఈ విధంగా శుక్రస్థానంలో చతురంగ పాలి 4 5 6 ఇట్లా 4 5 రేఖలు. చతురంగ పాలి అంటేనే 4 నిలువులు 4 అడ్డములు, దాని మించి నేను చతురంగ పాలి అంటాడు. ఎవరికైతే శుక్రస్థానంలో చతురంగ పాలి ఉంటుందో అలాంటి వారు మంచి రౌడీగా పేరు పొందుతారు, మంచి రౌడీగా పేరు పొందుతారు, దేశ దెమ్మరిగా పేరు పొందుతారు, చెడ్డ పేరు తెచ్చుకుంటారు. అదేవిధంగా తిరుగుబోతుగా పేరు ఉంటుంది. తిరుగుబోతుతనం అనేటువంటిది అతనికి ఫిక్స్ అయిపోయి ఉంటుంది. దేశ దిమ్మరి, తిరుగుబోతు, మంచి రౌడీ అనే పేర్లు అది ఇలా రేఖలు ఉండేవాడికి, ఈ విధంగా జల్లెడ గుర్తుండేవారికి చెడ్డ పేరు ఉంటుంది. అదేవిధంగా కామోద్రేకుడు, కామం ఎక్కువ ఉంటుంది, వ్యభిచారిగా ఉంటాడు. అదేవిధంగా పురుషతత్వం పాడు చేసుకుని తన పురుషాన్ని పాడు చేసుకుని వ్యాధులు తెచ్చుకునే సూచనలు ఇలా ఉంటుంది. ఇలాంటి రేఖలు ఉంటే తన పురుషత్వాన్ని పోగొట్టుకునే చెడ్డ పోగొట్టుకుని జబ్బులు తెచ్చుకునే యోగం కూడా ఉంటుంది. అదేవిధంగా శుక్రస్థానం అంతా జల్లెడ గుర్తులున్నా, అదేవిధంగా ఇది జల్లెడ గుర్తు ఎక్కడ కాకుండా ఈ శుక్రస్థానం అంతా ఈ విధంగా ఇక్కడ చెయ్యి అంతా ఈ విధంగా జల్లెడ గుర్తులు ఎవరికైతే ఉంటాయో, జల్లెడ గుర్తులు శుక్రస్థానం అంతా జల్లెడ గుర్తులు ఎవరికి ఉంటాయో అలాంటి వారు అతి కాఠిన్యత, కఠినంగా ఉండి వ్యభిచరించి వ్యభిచారిగా ఉండి వ్యసనములు కలిగి సుఖవ్యాధులు బాధలు కలిగి ధనము కోల్పోయి అమర్యాదలు పొంది దుష్ప్రవర్తన కలిగి ఇందులో అంటే ఈ విధంగా ఉంటే వేసిగా అనేక చెడ్డ చెడ్డ లక్షణములతో కఠినంగా ఉంటూ దుష్ట ప్రవర్తన, దుష్ప్రవర్తన, చీటికి మాటికి అందరిని తిట్టడము, అందరినీ కసురుకోవడము, సంపాదన ధ్యేయంగా పనిచేయడము, సుఖమే ధ్యేయంగా బతకడము, అలాంటి వారికి ఈ విధంగా చేతి నిండా ఉండకూడదు. ఈ విధంగా చేతి నిండా జల్లెడ గుర్తుంటే చెడు వ్యసనాలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా వృత్తం ఉన్న ఈ విధంగా శుక్రస్థానంలో వృత్తం గుర్తు, ఈ వృత్తం అంటే రౌండ్గా ఉంటుంది. వృత్తం గుర్తు ఎవరికి ఉంటుందో వారికి గురుత్వం పొందును, గురుత్వం సంపాదిస్తారు. వృత్తం గుర్తుండేవాడు శుక్రస్థానంలో విధంగా గుర్తు, శుక్రస్థానంలో వృత్తం ఉంటే గురుత్వం సంపాదిస్తారు. స్త్రీలు కాదు, దీర్ఘవ్యాధి అవకాశం. ఈ వృత్తము ఆయుష్రేఖ దిగువలో ఉన్న ఏకాంత నివాసము, సన్నిసించుట, కారాగృహ ప్రాప్తి కానీ కలుగును. ఈ విధంగా రేఖ కూడా ఉంటే కారాగృహ ప్రాప్తి కూడా కలుగును. అదేవిధంగా ఏటువాళ్ళ రేఖలు, ఈ విధంగా ఏటువాళ్ళ రేఖలు కూడా ఎలా అనుసరించి లంక గుర్తు కూడా ఉన్న ఇట్లా లంక గుర్తులు కూడా ఉన్న ఎడల ఏటువాళ్ళ గుర్తులు, లంక గుర్తులు ఈ విధంగా ఇట్లా ఉన్నాయి, ఇలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి, లంక గుర్తులు ఏటవాళ్ళ రేఖలు కూడా ఉన్నాయి ఎడల స్త్రీ పురుషుడు మోసగించబడును. అంటే ఏటవాళ్ళ రేఖలు ఉన్న లంక గుర్తు ఉన్న మంచి అనుకూల చుట్టము దాటిపోవును, మంచి అనుకూల చుట్టము గతించును. తాను ప్రేమించిన వ్యక్తి వల్ల మోసగించబడిన స్త్రీ అయితే తను ప్రేమించిన వ్యక్తి వల్ల ఇలాంటి గుర్తులు ఉంటే మోసగించబడును. స్త్రీ పురుషుడు అదేవిధంగా శుక్రస్థానంలో పుట్టుమచ్చ ఉన్న, శుక్రస్థానంలో ఈ విధంగా పుట్టుమచ్చ ఎవరికైతే ఉంటుందో అలాంటి వరకు సుఖవ్యాధులు ఇచ్చుగా ఉండును. పుట్టుమచ్చ శుక్రస్థానంలో ఉండడం వల్ల సుఖవ్యాధులు కలుగును. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.